శాస్త్ర విభాగాలు పితామహులు ఈ టాపిక్ కూడా codes చూద్దాం ఫ్రెండ్స్. అందుకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి, అలాగే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి.
శాస్త్ర విభాగాలు పితామహులు. ఫస్ట్ వన్ అర్థశాస్త్రము, ఆడమ్ స్మిత్. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే మేడం స్మిత్తో అర్థం లేకుండా మాట్లాడతావా? మేడం స్మిత్ అంటే ఇక్కడ ఆడమ్ స్మిత్, అర్థం లేకుండా మాట్లాడతావా అంటే అర్థశాస్త్రం. నెక్స్ట్ రాజనీతి శాస్త్రం అరిస్టాటిల్. అరి నీకు రాజనీతి లేదా? అరి నీకు రాజనీతి లేదా అంటే మాట్లాడే విధానం లేదా, అతను ప్రవర్తించే విధానాన్ని బట్టి రాజనీతి అనేది ఉందా నీకు? అరి, అరి అంటే అరిస్టాటిల్, రాజనీతి అంటే రాజనీతి శాస్త్రం. నెక్స్ట్ చరిత్ర హెరిడోటస్. చరిత్ర తెలుసుకో ఎర్రోడా, చరిత్ర తెలుసుకో ఎర్రోడా, ఎర్రోడా అంటే హెరోడోటస్, హెరోడోటస్. చరిత్ర అంటే యాజ్టీజ్. జీవశాస్త్రం అరిస్టాటిల్. అరి స్టార్ట్ అయ్యావా జీవశాస్త్రం చదవటానికి? అరి స్టార్ట్ అయ్యావా జీవశాస్త్రం చదవటానికి? అరి అంటే అరిస్టాటిల్, ముందు చెప్పుకున్నాం కదా అరిస్టాటిల్ గురించి. స్టార్ట్ అయ్యావా, స్టార్ట్ అయ్యావా అరిస్టాటిల్ జీవశాస్త్రం చదవటానికి. మరొకలా గుర్తుపెట్టుకోండి, భయా భయా అరి స్టార్ట్ అయ్యావా, ఫోన్లో మాట్లాడుతున్నాడు అనమాట. భయా అరి స్టార్ట్ అయ్యావా, భయ అంటే బయాలజీ, అరి అంటే అరిస్టాటిల్, స్టార్ట్ అయ్యావన్నా కూడా అరిస్టాటిల్. నెక్స్ట్ వన్ వైద్య శాస్త్రం మెడిసిన్ హిప్పోక్రటిస్. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే వైద్యులు హిప్పీ కటింగ్ చేయించుకున్నారు, హిప్పీ కటింగ్ చేయించుకున్నారు. వైద్యులు ఏ కటింగ్ చేయించుకున్నారంటే హిప్పీ కటింగ్. వైద్యులు అంటే వైద్యశాస్త్రం, హిప్పీ కటింగ్ అంటే హిప్పోక్రటిస్. నెక్స్ట్ వన్ జీవ పరిణామం చార్లెస్ డార్విన్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే చార్లే డార్విన్, పరిణామాలు ఎంతవరకు దారితీస్తాయో. చార్లే డార్విన్, చార్లే డార్విన్ అంటే చార్లెస్ డార్విన్, పరిణామాలు ఎంతవరకు దారితీస్తాయో, జీవ పరిణామాలు లేదా జీవ పరిణామం, జీవ పరిణామం. నెక్స్ట్ కణశాస్త్రం రాబర్ట్ హుక్. రాబర్ట్ హుక్ తగిలించు ఆ కన్నానికి, రాబర్ట్ హుక్ తగిలించు ఆ కన్నానికి, రాబర్ట్ హుక్ ఆ కన్నానికంటే కణశాస్త్రం. మరొకలా గుర్తుపెట్టుకోవాలంటే రా బర్డ్ ఆ కన్నంలో ఉంది, రా బర్డ్ అంటే పక్షి ఆ కన్నంలో ఉంది. సో ఇక్కడ జస్ట్ కలుపుతాలు మాత్రమే ఫ్రెండ్స్, మీకు ఏదైనా ఇబ్బంది కలిగి ఉంటే క్షమించండి, కేవలం గుర్తుపెట్టుకోవడానికి మాత్రమే ఇవి కలుపుతాలు. నెక్స్ట్ వర్గీకరణ శాస్త్రము లిన్నేయస్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే లేయస్ ట్యాక్సీలో వెళ్ళిపోదాం, లేయస్ యశస్వి ఉన్న పేరుని యష్ అని ముద్దుగా పిలుచుకుంటారు కదా, ఇక్కడ యష్ పడుకున్నాడంట. సో అతను లేపుతున్నాడు, లే యష్ ట్యాక్సీలో వెళ్ళిపోదాం. ట్యాక్సీ అంటే ఇక్కడ టాక్సానమీ, టాక్సానమీ వర్గీకరణ శాస్త్రం అంటాం. లేయస్ అంటే లిన్నేయస్.
లేదా లేయస్ స్పీడ్గా టాక్సీలో వెళ్ళిపోదాం, స్పీడ్గా అంటే స్వీడన్. నెక్స్ట్ వ్యాధి నిరోధక శాస్త్రం ఎడ్వర్డ్ జెన్నర్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఏడకు వ్యాధి నిరోధం అయిపోతుందిలే, ఏడవకు వ్యాధి నిరోధవుతుంది అంటే తగ్గిపోతుంది వ్యాధి, ఏడవకు అంటే Edward Jenner. Next geometry Euclid. అంటే జామెట్రీ కనుగొన్న పితామహుడు ఎవరంటే యూక్లిడ్. ఇక్కడ శాస్త్ర విభాగాలు పితామహులు టాపిక్ కాబట్టి సరిగ్గా చూసుకోండి friends. Geometry Euclid. You kid, jam ఎలా తింటావు? You kid, jam ఎలా తింటావు? You kid అంటే యూక్లిడ్. జామ్ ఎలా తింటావు అంటే జామెట్రీ. నెక్స్ట్ ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్రం సిగ్మండ్ ఫ్రాయిడ్. ఆధునిక కాలంలో మనుషులు సిగ్గు లేకుండా పాయే. ఆధునిక కాలంలో మనుషులకు సిగ్గు లేకుండా పాయ. సిగ్గు లేకుండా పాయ అంటే సిగ్మండ్ పాయ, ఫ్రాయిడ్. సిగ్గు అంటే సిగ్మండ్. ఆధునిక కాలంలో మనుషులు అంటే ఆధునిక మనుషులు అంటే మనోవిజ్ఞాన శాస్త్రం. ఆధునిక అంటే యాజ్ it is. ఆధునిక కాలంలో మనుషులకు సిగ్గు లేకుండా పాయ. నెక్స్ట్ వృక్ష శరీర ధర్మశాస్త్రం స్టీఫెన్ హేల్స్. స్టీఫెన్కు వృక్షాలను శరీరం కన్నా ఎక్కువగా ప్రేమిస్తాడు. స్టీఫెన్ వృక్షాలను అంటే చెట్లను శరీరం కన్నా ఎక్కువగా ప్రేమిస్తాడు. వృక్ష శరీర ధర్మశాస్త్రం స్టీఫెన్ హేల్స్. నెక్స్ట్ ఆధునిక ఖగోళ శాస్త్రం కోపర్నికస్. ముందుదేంటి? ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్రం సిగ్మండ్ ఫ్రాయిడ్. ఇది ఆధునిక ఖగోళ శాస్త్రం. కోపం వచ్చిన ఆధునిక కాలంలో కౌగిలించుకుంటున్నారు. కోపం వచ్చిన అంటే కోపర్నికస్. ఆధునిక కాలంలో కౌగిలించుకుంటున్నారు. ఖగోళని కౌగిలి అని అలా తీసుకున్నాను ఫ్రెండ్స్. సో మీకు ఈ యొక్క సెంటెన్స్ ఇబ్బంది పెడితే క్షమించండి, గుర్తుపెట్టుకోవడానికి ఇలా తీసుకున్నాను. నెక్స్ట్ అణు భౌతిక శాస్త్రం రూథర్ఫర్డ్. అణు రూదర్ ఎక్కడ ఉన్నాడు? లేదా అణు రూదర్ పడ్డాడంట, రూదర్ పడ్డాడంటే ఫర్డ్, రూథర్ఫర్డ్. నెక్స్ట్ పక్షి శాస్త్రం సలీం అలీ. మన సలీం అలీకి పక్షులంటే ఇష్టం. మన సలీం అలీకి లేదా అలీకి పక్షులంటే ఇష్టం. అలీ అంటే ఇక్కడ సలీం అలీ, పక్షులు అంటే పక్షి శాస్త్రం. నెక్స్ట్ అంతర్నిర్మాణ శాస్త్రము ఆండ్రియస్ వెసాలియస్. దీనికైతే ఒక కోడ్ పెట్టలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంది, అందుకని దీనికి కోడ్ పెట్టలేదు. మీకు ఏదైనా కోడ్ అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్, పిన్ చేస్తాను. నెక్స్ట్ బ్యాక్టీరియాలజీ రాబర్ట్ కోచ్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే బ్యాక్టీరియాలకు కూడా రాబర్ట్ అనే కోచ్ ఉన్నాడు. బ్యాక్టీరియాలకు కూడా రాబర్ట్ అనే కోచ్ ఉన్నాడు.
సిద్ధాంతాలు, సిద్ధాంతకర్తలు. ఫస్ట్ వన్ ద్వినామీకరణ సిద్ధాంతం లిన్నేయస్. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే యష్ బినామీ పేర్లతో కొన్నారు. యష్ యశస్వి అనే ఒక పేరు ఉందండి, అతనితో చెప్తున్నాను అనమాట. బినామీ పేర్లతో కొన్నారు. బినామీ అంటే ద్వినామీ. ద్వినామిని మనం కరెక్ట్గా కొంచెం ఒక 2 టైమ్స్ అంటే బినామీ అనే వర్డే వినిపిస్తూ ఉంటుంది. సో అందుకని బినామీ అని తీసుకున్నాను. యష్ అంటే లిన్నేయస్.
సో మరొకసారి మరోలా గుర్తుపెట్టుకోవాలంటే దినమంతా గిన్నెలో తింటూనే ఉంటాడు యష్, గిన్నెలో తింటూనే ఉంటాడు యష్ దినమంతా. దినం అంటే ద్వినామీకరణ సిద్ధాంతం, గిన్నెలో అంటే లిన్నే, యష్ అంటే యాజ్ it is Yash. Yash బినామీ పేర్లతో కొన్నారు, బినామీ అంటే ద్వినామీ, యష్ అంటే లిన్నేయస్. సెకండ్ వన్ అనువంశిక సిద్ధాంతము మరియు లాస్ ఆఫ్ హెరిడిటీ, ఈ రెండింటి సిద్ధాంతకర్త ఎవరు? Gregor Mendel. ఈ రెండింటి కలిపి కోడ్ చూద్దాం ఫ్రెండ్స్. అను వంశీ ఆ గేరా మెంటల్తోనే లాస్ చేశాడు. అను వంశీ గేరా మెంటల్తోనే లాస్ చేశాడు. అను వంశీ అంటే అనువంశిక సిద్ధాంతం, గేరా మెంటల్తో, గేరా అంటే గ్రెగర్, మెంటల్ అంటే మెండల్. ఏం చేశాడు? లాస్ చేశాడు. లాస్ అంటే లాస్ ఆఫ్ హెరిడిటీ. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కణ సిద్ధాంతం స్లీడెన్ స్వాన్. దీనికి 3 కోడ్స్ చెప్తాను ఫ్రెండ్స్. ఈ 3 కోడ్స్లో మీకు ఏ కోడ్ నచ్చితే ఆ కోడ్ ఫాలో అవ్వండి. కణ సిద్ధాంతం స్లీడెన్ స్వాన్. సడన్గా చూసేసరికి కన్నం ఉంది, ఇది కూడా స్వాహ. సడన్గా చూసేసరికి, సడన్గా అంటే స్లీడెన్, స్లీడెన్ని సడన్ అని తీసుకున్నాను. సడన్గా చూసేసరికి కన్నం ఉంది, కన్నం అంటే కణ సిద్ధాంతం, ఇది కూడా స్వాహ, ఇది కూడా పోయింది అని అర్థంలో. స్వాహ అంటే స్వాన్. సెకండ్ కోడ్ కన్నా సడన్గా స్వామి కనిపిస్తే ఏం చేస్తావు? కన్నా సడన్గా స్వామి కనిపిస్తే ఏం చేస్తావు? కన్నా అంటే కణ సిద్ధాంతం, సడన్గా అంటే స్లీడెన్, స్వామి అంటే స్వాన్. నెక్స్ట్ థర్డ్ కోడ్ డెన్ అంతా కన్నాలతో ఉంటే ఎలా స్వామి? డెన్ అంతా కన్నాలతో ఉంటే ఎలా స్వామి? డెన్ అంటే స్లీడెన్, కన్నాలతో అంటే కణ సిద్ధాంతం, ఎలా స్వామి? స్వామి అంటే స్వాన్. నెక్స్ట్ వన్ క్వాంటం సిద్ధాంతం, సిద్ధాంతకర్త మార్క్స్ ప్లాంక్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే మార్క్స్లో క్వాంటిటీ పెరగాలంటే ఫ్లాంక్ పైనే రాయాలి, లేదా మార్క్స్లో క్వాంటిటీ పెరగాలంటే ఫ్లాంక్ మాత్రం వాడాలి. ఫ్లాంక్ అంటే ప్లాంక్, మార్క్స్ అంటే మార్క్స్ అంటే మార్క్స్, మార్క్స్ ప్లాంక్. క్వాంటిటీ అంటే క్వాంటం సిద్ధాంతం, క్వాంటిటీ పెరగాలంటే ప్లాంక్ వాడాల్సిందే, లేదా ప్లాంక్ పైన రాయాలి. క్వాంటిటీ అంటే క్వాంటం సిద్ధాంతం. నెక్స్ట్ కాంతి కణమయ సిద్ధాంతం న్యూటన్. కణ సిద్ధాంతం ఒకటి, కాంతి కణమయ సిద్ధాంతం ఇది ఇంకొకటి. సో ఈ రెండు కొంచెం మీరు కన్ఫ్యూజ్ కాకుండా చూసుకోండి. కాంతి కణమయ సిద్ధాంతం అంటే క్రాంతి కన్నా న్యూ లుక్ బాగుంది, క్రాంతి కన్నా న్యూ లుక్ బాగుంది. క్రాంతి అంటే కాంతి, కన్నా అంటే కణమయ, న్యూ లుక్ బాగుందంటే న్యూటన్. 10 టైమ్స్ బాగుంది అంటే 10 రెట్లు బాగుంది న్యూ లుక్. న్యూ లుక్ అంటే ఇక్కడ న్యూటన్. నెక్స్ట్ వన్ కాంతి తరంగ సిద్ధాంతం హైగన్స్. కాంతి కణమయ సిద్ధాంతం వేరు, కాంతి తరంగ సిద్ధాంతం వేరు. కాంతి తరంగ సిద్ధాంతం హైగన్స్. హైగన్స్ ఉంటే కాంతి తరిగిపోతుంది. హైగన్స్ లేదా హై గన్స్ వాడితే కాంతి తరిగిపోతుంది. తరిగిపోతుంది అంటే తరంగ సిద్ధాంతం. ఏం తరిగిపోతుంది? కాంతి. ఏం వాడితే? హైగన్స్ వాడితే. హైగన్స్, హైగన్స్ సిద్ధాంతకర్త. నెక్స్ట్ అయస్కాంత అణు సిద్ధాంతం వెబర్ ఈవింగ్. ఈవినింగ్ వెబ్లో అయస్కాంతం చూసాను, చాలా బాగుంది. ఈవినింగ్ వెబ్లో అయస్కాంతం చూసాను, చాలా బాగుంది. ఈవింగ్ అంటే ఈవెంగ్, వెబ్లో అంటే వెబర్. అయస్కాంతం చూసాను, అయస్కాంతం చూసాను, చాలా బాగుంది. అయస్కాంతం అణు సిద్ధాంతం. నెక్స్ట్ పరమాణు సిద్ధాంతం జాన్ డాల్టన్. జాన్ డాల్డా ఎవరన్నా పరమాణులో వేసుకుంటారా? జాన్ డాల్డా ఎవరైనా పరమాణులో వేసుకుంటారా? జాన్ డాల్డా అంటే డాల్టన్, పరమాణులో వేసుకుంటారంటే పరమాణు సిద్ధాంతం. నెక్స్ట్ వన్ త్రిక సిద్ధాంతం డోబరైనర్. డోబరైనర్. తిక్క ఏమన్నా రైన్లో తడుస్తున్నావు? తిక్క అంటే త్రిక సిద్ధాంతం, రైన్లో తడుస్తున్నావు అంటే డోబరైనర్. నెక్స్ట్ శక్తి సమతుల్యత సూత్రం ఆల్బర్ట్ ఐన్స్టీన్. ఇక్కడ 2 codes చూద్దాం ఫ్రెండ్స్. సుమా యొక్క శక్తిని చూసి ఐస్టన్, ఐస్టన్ సుమా యొక్క శక్తిని చూసి, సుమా అంటే ఇక్కడ సమతుల్యత సూత్రం, శక్తిని చూసి అంటే శక్తి సమతుల్యత సూత్రం. I stunned, I అంటే ఐన్, స్టన్ అంటే స్టీన్, ఐన్స్టీన్. నెక్స్ట్ అలర్ట్గా ఉంటే శక్తి సమానంగా ఉంటుంది. అలర్ట్గా అంటే ఆల్బర్ట్, దీన్ని అలర్ట్ అని తీసుకున్నాను. అలర్ట్గా ఉంటే శక్తి సమానంగా ఉంటుంది. శక్తి సమానంగా అంటే శక్తి సమతుల్యత సూత్రం. నెక్స్ట్ వన్ సూర్యకేంద్రక సిద్ధాంతం కోపర్నికస్. దీన్ని చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సూర్యుడికి కోపం ఎక్కువ. సూర్యుడికి కోపం వస్తే ఏం చేస్తాం మనం? బగబగ మండిపోతాం లేదా కాలిపోతాం. సో సూర్యుడికి కోపం ఎక్కువ. సూర్యుడు అంటే సూర్యకేంద్రక సిద్ధాంతం, కోపం అంటే కోపర్నికస్. నెక్స్ట్ వన్ ప్రకృతి ఎన్నిక సిద్ధాంతము చార్లెస్ డార్విన్. ప్రకృతిలో ఎన్నికైన పర్సన్ చార్లెస్. ప్రకృతిలో ఎన్నికైన అంటే ప్రకృతి ఎన్నిక సిద్ధాంతం, పర్సన్ ఎవరు? చార్లెస్. చార్లెస్సే ఎందుకు గుర్తుంటుంది అని అనుకోవచ్చు. సో మరొకలా గుర్తుపెట్టుకోండి. చార్లే చెప్పు, ప్రకృతిలో ఎన్నికవుతారా? ప్రకృతిలో ఎన్నికవుతారా? చార్లే, చార్లే అంటే చార్లెస్. ప్రకృతిలో ఎన్నికవుతారా అంటే ప్రకృతి ఎన్నిక సిద్ధాంతం. నెక్స్ట్ ఖండాల కదలిక సిద్ధాంతం బీర్బల్ సహాని. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఖండాలలో కదలిక రావాలంటే బీరు త్రాగాలి సుహాసిని. ఖండాలలో కదలిక రావాలంటే బీరు త్రాగాలి సుహాసిని. ఖండాలలో కదలిక అంటే ఖండాల కదలిక సిద్ధాంతం. బీరు త్రాగాలి సుహాసిని అంటే Birbal Sahni. Next last one Bohr పరమాణు నమూనా నీల్స్ బోర్. దీన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. Bohr bore.
లేదు ఒకవేళ బోర్ పరమాణు నమూనా నీల్స్ అని ఇచ్చాడు అనుకోండి, బోర్ కొడితే ఏం పడతాయి? నీళ్ళే కదా పడతాయి. సో అలా గుర్తుపెట్టుకోండి.
వాహనాలు కనుగొన్న వ్యక్తులు. First one petrol car, Germany శాస్త్రవేత్త కార్ల్ బెంజ్. పెట్రోల్ కారుని కనుగొన్న వ్యక్తి కార్ల్ బెంజ్. అయితే దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందాం అంటే బెంజ్ కారులో పెట్రోల్ కొట్టించు, బెంజ్ కార్లు అంటే కార్ల్ బెంజ్, కారు అంటే పెట్రోల్ కారు, పెట్రోల్ కొట్టించు అంటే petrol car. Next motor cycle G Daimler, ఈయన కూడా జర్మనీ శాస్త్రవేత్త. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే మోటార్ సైకిల్ మీద వెళ్ళాలా లేదా అన్న డైనమోలో ఉన్నాను, సందిగ్ధంలో ఉన్నాను అనమాట. డైనమోలో అంటే జి డైల్మర్. మోటార్ సైకిల్ మీద అంటే as it is motor cycle. Next ఆవిరి కారు, దీన్ని కనుగొన్న శాస్త్రవేత్త నికోలస్ కుగ్నాట్. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే ఆవిరి కొట్టిందంటే నీకే లాసు, ఆవిరి కొట్టిందంటే నీకే లాసు. ఏదైనా వంట చేస్తున్నప్పుడు మనకు ఆవిరి మొహానికి కొట్టిందంటే చాలా ప్రమాదం అనమాట. సో ఆవిరి కొట్టిందంటే నీకే లాసు, లాస్ అంటే నష్టం, నీకే లాస్ అంటే నికోలస్ కుగ్నాట్. ఆవిరి అంటే ఆవిరి car. Next one cycle Macmillan Scotland. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే సైకిల్ మీకే అమ్మా, సైకిల్ మీకే అమ్మా, మీకే అమ్మా అంటే మెక్మిలన్. సైకిల్ అంటే as it is. Steam car Nicholas Cugnot, France శాస్త్రవేత్త. అయితే స్టీమ్ కార్ అన్నా ఆవిరి కార్ అన్నా ఒకటే ఫ్రెండ్స్. నెక్స్ట్ లాస్ట్ వన్ విమానం రైట్ సోదరులు. ఆ రైట్ సోదరులు ఎవరు? Wilbur Wright, Orville Wright. కాబట్టి వీళ్ళిద్దరిని రైట్ సోదరులు అంటారు. వీరిరువురు USA దేశానికి చెందినవారు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే విమానం రయ్యమని వెళ్ళిపోద్ది, రయ్యమని అంటే రైట్ సోదరులు, విమానం యాజ్ it is. మరొకలా గుర్తుపెట్టుకోవాలంటే రైట్ సోదరి విమానంలో వెళ్దాం, రైట్ సోదరి విమానంలో వెళ్దాం. మరొకలా అంటే విమానం రైట్ రైట్ సోదరులు. సో ఇలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మరొకసారి ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేసుకుందామా. బెంచ్ కార్లో పెట్రోల్ కొట్టించు, మోటార్ సైకిల్ మీద వెళ్ళాలా లేదా అన్న టైంలో ఉన్నాను, ఆవిరి కొట్టిందంటే నీకే లాసు, సైకిల్ మీకే అమ్మా. స్టీమ్ కార్ అన్న ఆవిరి కార్ అన్న ఒకటే కదా. సో నెక్స్ట్ లాస్ట్ వన్ విమానం రయ్యమని వెళ్ళిపోద్ది.